గ్యారేజ్ నుండి గెలాక్సీ వరకు. రవి అనే 13 ఏళ్ల పిల్లవాడు సైన్స్లో ఆసక్తి ఉండేవాడు. అతను తన ఇంటి పక్కనే ఉన్న గ్యారేజ్ను తన ప్రయోగశాలగా మార్చుకుని చిన్న చిన్న ఆవిష్కరణలతో టైం గడిపేవాడు. అతనికి ఖగోళ శాస్త్రం అంటే ప్రాణం. రవి ప్రతిరోజు రాత్రి టెలిస్కోప్తో నక్షత్రాలను గమనించేవాడు. ఒకరోజు రవి పాత రేడియో, చెడిపోయిన కంప్యూటర్ మానిటర్, కొన్ని సౌండ్ సెన్సార్లు మరియు స్కూల్ ప్రాజెక్ట్ కోసం వాడిన ఉపకరణాలను ఉపయోగించి ఒక రోబోట్ తయారు చేశాడు. దీనికి అతను స్టారీ అని పేరు పెట్టాడు. ఈ రోబోట్ ఆకాశంలోని నక్షత్రాల నుండి వచ్చే సంకేతాలను స్వీకరించి వాటి గమనాన్ని పరిశీలించగల సామర్థ్యాలు. ఒక రాత్రి రవి ఆకాశాన్ని చూస్తున్నప్పుడు ఒక చిన్న నక్షత్రం కదులుతున్నట్లు కనిపించింది. అది సాధారణమైన ఉల్కల్లా లేదు. ఇది ఒక ప్రత్యేకమైన ఆకాశపు వింతగా అనిపించింది. వెంటనే స్టారీ ద్వారా దాని సంకేతాలను తెలుసుకున్నాడు. ఆ సంకేతాలు అజ్ఞాతమైన గోళం నుంచి వస్తున్నట్. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.